Welcome to my channel. ఈరోజు అమ్మ వంటల రుచిలో డయాబెటీస్ ఉన్నవాళ్ళు కానీ, లేదా వెయిట్ లాస్ అవ్వాలనుకునేవారు కానీ, లేదంటే హెల్తీగా తినాలి అనుకునే వారి కోసం ఎంతో ఆరోగ్యకరమైన గోధుమ రవ్వ వెజిటబుల్ ఉప్మా, దీనిని దలియా ఉప్మా కూడా అని పిలుస్తారు. ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. అంతకంటే ముందుగా మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే మరిన్ని వంటల కోసం Amma Vantala Ruchi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ముందుగా కుక్కర్లో 2 లేదా 3 టీ స్పూన్ల వరకు నూనె వేసుకుని వేడైన తర్వాత పోపు దినుసులు శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర 2 టీ స్పూన్లు వేసుకోవాలి. జీలకర్ర వేసుకోవడం వల్ల డైజెషన్కి బాగుంటుంది. వీటిని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత కరివేపాకు, అలాగే ఒక ఉల్లిపాయను సన్నగా తరిగి వేసుకోండి. అలాగే 1 లేదా 2 పచ్చిమిర్చి, అలాగే పెద్ద సైజు టమాటా 1, పచ్చి బఠానీలు పావు కప్పు నిండా వేసుకోవాలి. అలాగే తొక్కు చెక్కుని కట్ చేసుకున్నటువంటి క్యారెట్ ముక్కలు 1/3 కప్పు వేసుకోండి. వెజిటబుల్స్ ఎక్కువ వేసుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు 1 టీ స్పూన్ వేసుకుని వీటిని మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఒక 3 నిమిషంల పాటు వేయించుకున్న తర్వాత ఇందులో 2 చిటికెల పసుపు, తగినంత ఉప్పును వేసుకుని ఇంకొక 2 నిమిషంల పాటు కలుపుతూ వేయించుకోవాలి. తర్వాత మెజరింగ్ కప్పుతో హాఫ్ కప్ గోధుమ రవ్వను వేసుకుని దీనిని కూడా 1 నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పు వాటర్ వేసుకోవాలి. వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని 3 లేదా 4 విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా 4 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ప్రెషర్ మొత్తం పోయేంత వరకు చల్లారనిచ్చిన తర్వాత ముందుగా విజిల్ను తీసేసుకోవాలి. ఏమైనా ప్రెషర్ ఉంటే కూడా బయటికి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత మాత్రమే కుక్కర్ మూత తీసుకోండి. చూస్తున్నారు కదా, చక్కగా పొడి పొడిగా ఎంతో ఆరోగ్యకరమైన గోధుమ రవ్వ వెజిటబుల్ ఉప్మా రెడీ అయ్యింది. దీనిని సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. దీనిని ఇలాగే తినొచ్చు, లేదంటే నిమ్మకాయ పచ్చడి వేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. దీనిని బ్రేక్ఫాస్ట్ టైంలోనైనా తీసుకోవచ్చు, లేదా లంచ్గా కానీ లేదా డిన్నర్ టైంలోనైనా తీసుకోవచ్చు. ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా ఎక్కువ వెజిటబుల్స్ వేసుకుని ఈ విధంగా తయారు చేసుకోండి. చాలా సాఫ్ట్గా కూడా ఉడుకుతుంది, పొడి పొడిగా కూడా ఉంటుంది.
ఇది డయాబెటీస్ ఉన్నవారికి కానీ లేదా వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. మామూలుగా ఎవరైనా కూడా తినొచ్చు హెల్తీగా తినాలనుకుంటే. ఇలా మీరు కూడా తయారు చేసుకుని ఎలా వచ్చిందో ఫీడ్బ్యాక్ పంపించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching my video.